అందరికి నమస్కారం. రేగి పండు తినడం వలన మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో తెలుసుకుందాం. రేగి పండు ఇండియన్ జూజూబ్ బీర్ ఫ్రూట్, బోర్ పండు అని కూడా అంటారు. మన ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైన పండు. ఇది ముఖ్యంగా శీతాకాలంలో లభిస్తుంది. రేగిపండు విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు ఎక్కువగా కలిగి ఉంటుంది. తద్వారా శరీరాన్ని వైరస్, బ్యాక్టీరియా నుంచి రక్షిస్తుంది. ఇది సీజనల్ జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. ఈ పండులోని ఫైబర్ మలబద్ధకాన్ని నివారించడంతో పాటు కడుపు ఉబ్బరం, గ్యాస్ సమస్యలను తగ్గిస్తుంది. జీర్ణక్రియను వేగవంతం చేస్తుంది. విరుగేలేని ఐరన్ వల్ల రక్తహీనత, అనీమియా నివారణకు సహాయపడుతుంది. చర్మానికి యాంటీఆక్సిడెంట్లు మూలంగా ముడతలు, మచ్చలు తగ్గడంలో, కొల్లాజెన్ ఉత్పత్తి పెంపులో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తి పెంపు. రేగి పండులో విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఎముకల బలం కోసం ఇందులో ఉన్న కాల్షియం, ఫాస్ఫరస్ ఎముకల బలాన్ని పెంచుతాయి. రక్త శుద్ధి. రేగి పండు రక్తాన్ని శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. చర్మం నిగారింపు పొందుతుంది. హృదయ ఆరోగ్యం. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. మానసిక ప్రశాంతత. రేగి పండు తినడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర బాగా వస్తుంది. జీర్ణక్రియకు మేలు. ఇందులో ఉన్న ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. గాయాల మాన్పు. రేగి పండు రసం గాయాలు త్వరగా మానిపించడంలో సహాయపడుతుంది. సహజ చక్కెరలు తక్కువగా ఉండటంతో మధుమేహము ఉన్నవారికి మంచిది. ఇన్సులిన్ సున్నితత్వం మెరుగుపరుస్తుంది. రోజుకి 3 నుండి 4 రేగి పండ్లు తినడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మధుమేహం ఉన్నవారు తక్కువ మోతాదులో మాత్రమే తినాలి.